Hi friends, good morning అందరికీ. ఇప్పుడైతే పొద్దు పొద్దున్న అయితే ఒక సైడ్ అయితే పాలు పెట్టేశాను, ఇంకో సైడ్ అయితే పిల్లలకి హాట్ వాటర్ పెట్టిన. చట్నీ కోసం అనేసి అయితే పల్లీలు పచ్చిమిర్చి చేసి పక్కన పెట్టేశాను. దోశ పిండి కొంచెం ఉన్నది, ఒకరోజు దోశ చేసాను. మళ్ళీ పిల్లలు ఏం చేయమంటారో నెక్స్ట్ డే అనేసి ఇక దాంట్లో ఉప్పు కలపండి అట్లనే పెట్టేశాను. ఇప్పుడు ఉప్పు కలిపేసి దోశ అంటారా మరి guntapoganalu అంటారా ఏదో ఒకటి అయితే ఇప్పుడు చేయాలి. ఇక ఇంకైతే పిల్లలు లేవలేదు, మా ఆయన కూడా నైట్ డ్యూటీ వేసి పడుకున్నాడు. నేను స్నానం చేద్దామనేసి అయితే హీటర్ పెట్టేసుకున్నాను. నేను స్నానం చేసి చట్నీ కూడా చేసిన తర్వాత అయితే పిల్లల్ని లేపాలి. ఇక్కడైతే స్నానం చేసేసి వచ్చి చట్నీ అయితే చేస్తున్నాను. పొద్దు పొద్దున్నే చాలా పని ఉంటుంది. మళ్ళీ లేసిరంటే ఇంకా వాళ్ళకి స్నానాలు కూడా చేయించాలి, బ్రష్ లేపియాలి వాళ్ళని. ఇంకా చట్నీ చేసిన తర్వాత వాళ్ళని లేపుదామనేసి అయితే ఇంకా లేపలేదు వాళ్ళని. ఇంకా చట్నీ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి లైక్ ఇవ్వండి, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అట్లయితేనే వీడియో మొత్తం చూస్తే ఏ విధంగా ఉందనేసి అర్థమవుతుంది. ప్లీజ్ అండి, కొంచెం రిక్వెస్టెడ్గా అడుగుతున్నాను, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. మిక్సీ పెట్టడం అయిపోయిన తర్వాత అయితే పోపు చేసుకుందాం అనేసి పోపు చేసేసాను అప్పుడే. ఇక పోపు చేసిన తర్వాత మళ్ళీ ఆయిల్ మరకలు కూడా ఉంటాయి కదా అనేసి అయితే మొత్తం తుడిచేస్తున్నాను. ఎమ్మటే తుడిచేస్తే జిడ్డు జిడ్డు ఉండదు, గ్యాస్ నీట్గా అయిపోతుంది. మనం కొద్దిసేపు ఉంచినా కూడా ఆయిల్ మరకలు గ్యాస్కి పట్టేసి గ్యాస్ అంతా జిడ్డు జిడ్డు అయిపోతుంది. నేనైతే ఎమ్మటే తుడిచేసుకుంటాను పోపు చేయగానే. పిల్లలకి బాయిల్ ఎగ్స్ పెడదామనేసి, మా చిన్న పాప చాలా వీక్గా అయిపోతుంది మొన్న ఫీవర్ వచ్చిన కానుండి. ఇక ముగ్గురికి 3 బాయిల్ ఎగ్స్ మార్నింగ్ ఉడకబెట్టేసి పెడదామనేసి అయితే ఎగ్స్ తీసుకొచ్చిన 3. ఈ లోపు మా పెద్ద పాప లేసింది, ఇక మా ఆయన కూడా లేచి వచ్చిండు నేను పెడుతుంటే. ఇక మా కన్నయ్య అయితే ఇద్దరు పిల్లలకి స్నానాలు పోసిన వాళ్ళని రెడీ చేస్తుంటే అప్పుడు లేసిండు. లేచిన తర్వాత ఆయనకి స్నానం పోసాను. ఇక ఎగ్స్ అయితే 3 ఎగ్స్ అయితే నీట్గా కడిగేసి అయితే ఎగ్స్ పెట్టేస్తున్నాను. చిన్న ఆమెకేమో దాని లోపలిది, మా చిన్న ఆమెనేమో ఎల్లో కలర్ తింటా ఉంటుంది, ఆమెకు అదే కావాలంటుంది. ఎగ్ మొత్తం తినాలనేసి అయితే 2-3 డేస్ నుండి అయితే ఉడకబెట్టేసి ఇస్తున్నాను. ఇక పెట్టేసాను. పెట్టేసిన తర్వాత ఇక పిండికి ఒకసారి కొంచెం గల్లుప్పు వేసి ఉడకబెట్టేసాను. అట్లయితే పొట్టు మంచిగా వస్తుంది, మంచిగా ఎగ్స్ కూడా మంచిగా ఉడుకుతాయి. ఇక చట్నీ కూడా పోపు పెట్టేసి అన్ని పక్కన పెట్టేసిన తర్వాత అయితే ఇక పిండిలో కూడా ఉప్పు కలిపేసి పక్కన పెట్టేస్తాను. ఇక కలిపేస్తే పక్కన పెట్టేస్తే మా ఆయన వచ్చి అయితే ఇక guntapoganalu వేసిండు ఈరోజు. ఇది బుధవారం రోజు లాగండి. ఇక పిల్లలు గుంట పొంగనాలు తింటామంటే ఇక గుంట పొంగనాలు అయితే వేస్తుండు. ఇక నేను పిల్లలకి స్నానాలు పోసి అది చేసేసరికి ఆయన గుంట పొంగనాలు వేయడం అయితే స్టార్ట్ చేసిండు. ఇంకో పక్క అయితే ఎగ్స్ ఉడుకుతున్నాయి. ఇక మా చిన్న ఆమె కూడా లేచి వచ్చింది. ఒక దెబ్బలు పడ్డాయి పొద్దు పొద్దున్నే, చెప్తే అస్సలు వినట్లేదు. ఆ జ్వరం వచ్చింది కదా అనుకుంటుంటే ఇంకెక్కువ చేస్తుంది.
ఏడ్చింది. ఫస్ట్ ఆమెకు స్నానం వద్దు అక్కకు పోయి అనేసి ఏడ్చింది. ఇక ఆయన ఆమెకు స్నానం పోసేసాను. ఒక వాయి తీసేసిండు, ఇంకొక వాయికి అయితే పెట్టేసి.
తింటుంది బాయిల్డ్ ఎగ్. చెయ్యేమి గట్ట అయిపోయింది నీది? సబ్బా నీదేమైందిరా, తింటున్నావా? తీసుకో, జల్ది చేసుకో. బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టుకున్నావు నేను. మళ్ళీ ఏమైనా స్నాక్స్ ఏం పెట్టాలి? guntapoganalu నడు తింటారా మళ్ళా? పాలు పోయినా ఎక్కువ తిన్నాక పాలు తాగుండి. guntapoganalu తింటారా? ఓకే రైట్, కానీ ఫాస్ట్. Morning Kannayya, good morning Kannayya. అక్కలు ఎగ్గు తింటారు, నువ్వు లేవలేదు ఇంకా. వచ్చాడు వచ్చాడు, లేచుడు లేచుడు లేచుడు. అబ్బా టాయిలెట్ పోచ్చిరా పో, అక్కడ కూర్చొని తినరా నాడు.
తినిపో నానా, తినవా? పాలు తాగు మరి. ఇక పిల్లలు స్కూల్లో తోలొచ్చిన తర్వాత అయితే ఇక మా కోసం అయితే uttappam తినక చాలా రోజులు అవుతుంది. ఇక దోశ, guntapoganalu, పునుగులు ఇవి అవుతున్నాయి. ఇక చాలా రోజులు అవుతుంది uttappam చేయక అనేసి అంటే ఇక మా ఆయన అయితే uttappam వేస్తుండే. ఇక్కడ ఆనియన్ కట్ చేసి వేస్తుండే. పిల్లలు అయితే ఏం తినరు, ప్లెయిన్గా వేస్తాము. ఇక మాకు వేసుకోవాలంటే కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి అవి అయితే వేసుకుంటాము. ఇక దోశ పిండితో కానీ ఇడ్లీ పిండితో కానీ చేస్తే మంచిగా వస్తాయి ఉత్తప్పము. అప్పుడు చిన్న పిల్లలు చిన్నగా ఉండి ఇంటి దగ్గర ఉండే కాబట్టి కొంచెం లేట్ అయినా సరే అన్ని రకాల వెరైటీస్ చేసుకునేది. ఇప్పుడు పిల్లలు స్కూల్లో పోతూ రాగమాగం అవుతుంది, ఇంకేం చేయడానికైతే కుదరట్లేదు. ఇంకా పిల్లలు సగం ఎగ్గు తినేసి అక్కడ పెట్టిపోతే మా ఆయన అయితే తింటున్నాడు. అన్ని వెరైటీస్ చేసుకునేది అప్పుడు మురమురాల దోశలు ఇవన్నీ అయితే చేసేది. అవి కూడా చేసి చూపిస్తాను నేను ఛానల్లో కూడా. టైం లేక ఏం చేయట్లేదు, ఏమైనా రొటీన్ అవే చేయాల్సి వస్తుంది ఎప్పటికీ. ఇక నాకు 2 ఉత్తప్పంలో ఆయన ఒక uttappam వేసుకున్న తర్వాత అయితే ఇక ఒకటి onion dosa వేసుకుంటుండే ఆయన. నాకు ప్లెయిన్ దోశ వేయమంటే నాకు ప్లెయిన్ దోశ వేసేసి ఆయన అయితే onion dosa వేసుకున్నాడు. దాంట్లో కారం, ఉప్పు అవన్నీ వేసి అయితే వేసుకుంటాడు. చాలా బాగా వేస్తాడు దోశలు, అన్నీ కలిపిస్తే చేసుకుంటాడు. చాలా బాగా నీట్గా వేస్తాడు మళ్ళీ వేయడం కూడా. ఇవి అయిపోయిన తర్వాత అయితే ఇక egg dosa తినక చాలా రోజులు అవుతుంది. ఈ మధ్యలో సండే మండేనే అవుతుంది చేసుకోవడము. ఈ సండే మండే అయితే మేము నాన్ వెజ్ తినము. egg dosa కూడా వేయవా ఈరోజు అంటే ఇక ఎగ్స్ ఉండే ఇంట్లో 2 ఎగ్స్ అయితే వేసిండు, చెరొకటి అయితే egg dosa కూడా వేసిండు. ఒక దోశ పిండితో అయితే ఈరోజు 3 రకాల వెరైటీస్ అయితే చేసుకున్నాము మేము. ఎగ్గునైతే మొత్తం స్ప్రెడ్ చేసిండు దోశ మీద. దాంట్లోనే కొంచెం కారం, ఉప్పు, ఆయిల్ వేసి కాలుస్తాడు. నాకైతే ఆ విధంగా వేస్తాడు. ఇక ఆయన వేసుకోవాలంటే దాంట్లో కొంచెం ధనియా పౌడరు, గరం మసాలా అవన్నీ అయితే కొంచెం ఎక్కువ వేసుకొని మసాలా దోశ లాగా చేసుకుంటాడు. ఓన్లీ నాకు ఒక కారం, ఆయిల్ వేస్తాడు.
ఎంతమంది ఈ విధంగా చేసుకుంటారు అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మా దోశలు కూడా ఏ విధంగా ఉన్నాయనేసి కూడా కామెంట్ చేయండి.
అది ఉల్టా కూడా ఇది తీసేసుకోవాలి. కొంచెం ఎగ్ ఉడుకుతుంది. రెడీ. తినేసి
ఇంకా నీకు రెండు కావాలన్నా?
నా అయితే కొంచెం పడుతున్నాయి. తినేసుకున్నా. Uttappa, egg dosa, onion dosa, plain dosa, all varieties. ఎవరికి నచ్చిన వాళ్ళు తింటారు. ఏం లేదు, ఉత్తప్ప వేసిన egg dosa తినాలని సండే మండే తిన్నారు కాబట్టి అది వేసినాం అట్లా. Okay, bye. బాగుంది. చట్నీ లైట్ కారమే ఉన్నది అలా.
అందుకే మొత్తుకున్నారు వాళ్ళు. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత నేను ఇల్లుకి తూడ్చి బట్టలు కూడా పిండేసరికి ఇక పిల్లలకి మళ్ళీ లంచ్ బాక్స్ టైం అవుతుంది అనేసి అయితే ఇక చికెన్ తీసుకొచ్చిండు. ఇంకా వీక్లీ అయితే 1 టైమ్స్ తెచ్చుకుంటాం మేము ఓన్లీ చికెన్, మళ్ళీ మటన్ ఫిష్ కూడా ఎక్కువ ఏం తీసుకురాము. ఎప్పుడు తెచ్చుకుని ఒక చికెన్ తీసుకొచ్చుకుంటాము. సండే మండే తినమనేసి ఇక గురువారం అన్నా శుక్రవారం అన్నా ఇక వీక్లీ ఒక టైం ఒకసారి అయితే తీసుకొచ్చుకుంటాము. ఇక అయితే కూర చేసిండు. ఇక సాయంత్రం పిల్లల్ని స్కూల్ నుండి వస్తుంటే ఫ్రూట్స్ కావాలంటే సీతాఫల పండ్లు తీసుకొచ్చిండు. చాలా రోజులు అవుతుంది నేను చెప్పబట్టి. మేము చిన్నగా ఉన్నప్పుడు మా నాన్న అయితే మస్తు తీసుకొచ్చేది. అసలు తిన్నవి ఇంకా ఖరాబ్ అయితే పడేసేది ఎక్కువైపోయి. ఇప్పుడు తిందామన్నా కూడా దొరకట్లేవు అసలు. ఇక చాలా రోజుల నుండి తీసుకురా తీసుకురా అంటే అయితే తీసుకొచ్చిండు. కానీ చాలా స్వీట్గా ఉంది, దాంట్లో గింజలు కూడా ఎక్కువ లేవు, చాలా మంచిగా ఉన్నది. ఇక పిల్లలకి ఇచ్చేసిన, పిల్లలు తింటున్నారు, నేను కూడా తిందాం అనేసి అయితే కూర్చున్నాం మేము. ఇక కేజీనే ఏమనంట కేజీల చొప్పున తీసుకొచ్చిండు. మేమైతే మస్తు తినే చిన్నగా ఉన్నప్పుడు మా నాన్న అయితే ఊర్లో తాళ్ళకి వెళ్ళేది, తాళ్ళకి వెళ్ళినప్పుడు పక్కన చెట్లు అవి ఉంటే బాగా తీసుకొచ్చేది మాకైతే. ఈ వీడియో తింటే ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.